హాయ్ అండి అందరికీ. నేను కలకత్తా నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక సిరీస్ లాగా వీడియోస్ అయితే చేస్తున్నాను కదా. సో ఇదైతే ఇంటి నుంచి కోల్కత్తాకైతే వెళ్ళిపోయే సమయం అయితే రానే వచ్చేసింది. ఇంక ఇంటి దగ్గర ప్యాక్ చేసేసుకుని బట్టలు అన్నీ అలాగే లగేజ్ కూడా అన్నీ తీసేసుకుని ఇంకా రెడీ అయితే అయిపోయాము. ఇప్పుడు టైం అయితే దాదాపుగా ఏడున్నర ఆ టైం అనమాట. మాకు ట్రైన్ వచ్చేసి ఒంగోలులో ఉంది. ఒంగోలుకి మేము కరెక్ట్గా పదకొండు గంటలకల్లా అక్కడికి రీచ్ అయిపోవాలి. లెవెన్ టెన్కి మాకు ట్రైన్ అనమాట. చాలా టెన్షన్ పడతా ఉన్నాను, ఎందుకంటే ఇంకా కార్ అతను రాలేదు మమ్మల్ని తీసుకెళ్ళడానికి.
ఇంకా మా అమ్మను వదిలి
వదిలి వెళ్ళాలి అంటే అస్సలు మనసు రావట్లా, చాలా బాధగా ఉండింది. పోయింది రెండు రోజులే, ఉన్న రెండు రోజులు కూడా మా అమ్మతో అసలు లేననమాట. ఒకరోజేమో మా అమ్మతో టైం స్పెండ్ చేశాను, ఒకరోజు బ్యాంకు పని మీద నేను తిరుగుతూనే ఉన్నానన్నమాట. కనీసం ఒక వారం రోజులన్నా వెళ్ళుంటే మా అమ్మ దగ్గర ఉండి మాట్లాడుకొని కొంచెం అచ్చట ముచ్చట తీర్చుకోవడానికి బాగుంటుంది కదా. వచ్చింది రెండు రోజులు అయిని మా అమ్మ అయితే చాలా బాధపడతా ఉన్నింది.
మేము రెడీ అయినాక
ఇంకా మా అమ్మ ఏం చేసిందంటే ఒక అరగంట పాటు దొడ్లోకి వెళ్ళి అక్కడే ఉన్నింది. నాకు అర్థమైంది అప్పుడు మా అమ్మ సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి. ఇంక మా పిల్లలు అలాగే మా అన్నయ్య పిల్లలు ఇద్దరు సేమ్ ఏజ్ అనమాట. ఒక రెండు నెలలు మూడు నెలలు అలా డిఫరెన్స్ ఉన్నిద్ది. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళతో పాటు బాగా ఆడుకుంటా మావాడు రానే రాను అన్నాడు అనమాట. ఇంకా సరే వెళ్తున్నాను కదా అని చెప్పేసి మా నాన్నకి పూజ చేసుకుని ఇంకా మా నాన్న ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నా. ఎప్పుడు మా నాన్న నన్ను కారు ఎక్కించడం కానీ అసలు ముందుండి పంపించడం కానీ అలా చేస్తూ ఉండేవాడు. కానీ ఈసారి మా నాన్న లేడు కదా. ఇంకా మా నాన్న పోతూ పోతూ మా బాబాయ్నైతే మాకు తోడుగా వదిలిపెట్టాడనమాట. ఇప్పుడు ఇంకా మా బాబాయ్ నాతో పాటు ఒంగోలు దాకా వస్తున్నాడు. ఇక్కడ కనిపించాడు కదా, ఆయనే మా బాబాయి. ఇంకా మా చిన్నదినేమో మా కోసం బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసింది. ఏం చేసింది అంటే పులిహోర చేసింది అనమాట. ఎప్పుడు నార్మల్ పులిహోర చేస్తుంది, కానీ ఈసారి మామిడికాయలు దొరికాయని చెప్పేసి మామిడికాయ పులిహోర అయితే చేసి పెట్టేసింది అనమాట ఒక దబరాకి. మధ్యాహ్నం అన్నం ఎట్ట మిగిలిపోయిందిలే అని చెప్పేసి వాళ్ళకు కూడా పులిహోర కలిపి పెట్టింది. ఇంకా ఆఫ్టర్నూన్ కదా మేము వెళ్తునింది, ఆరున్నర ఆ టైం అయిపోయింది. సరే ఏదో ఒకటి తిందాంలే అని చెప్పేసి మా వదిన పిల్లలకి అలాగే నాకు ఇంకా దోశలు అయితే వేసిచ్చింది అనమాట. ఇవి దోశలు కాదు, అట్టులు టైప్ వేసిచ్చింది. ఇంకా చట్నీ అద్దుకొని నేనైతే తింటా ఉన్నాను.
ఒక పక్కనేమో టెన్షన్,
ఒక పక్కవైపోతా ఉంది, ఏడున్నర అవుతున్నా కానీ కార్ అతనేమో ఇంకా రాలేదు. కార్ తీసుకొని వెళ్ళేది కూడా మా అన్నయ్య అనమాట, రాము అని చెప్పేసి. మీకు తెలుసు కదా, నన్ను పామూరు నుంచి ఇంటికి తీసుకొచ్చింది కూడా తనే, ఇప్పుడు తీసుకెళ్లేది కూడా తనే. ఇంకా తను ఎంతసేపటికి రావట్లేదు, నేనేమో రెడీ అయిపోయి ఫోన్లు అయితే చేస్తూ ఉన్నాను, ఎంతసేపటికి రావట్లేదు ఏంటి అని చెప్పేసి బావకు కాల్ చేశాను అనమాట. ఇంకా బాగుండి వస్తాలే, ఎందుకంత తొందర, పదిన్నర పదకొండు దాకా కదా నీకు టైం ఉందిలే అని చెప్పేసి మా బావ అయితే నాలుగు సుప్రభాతాలు వేసాడు. నా బాధ ఏది అంటే ఇంకా ఇప్పుడే ఏడున్నర అయిపోయింది, మనం ఒంగోలు వరకు మళ్ళీ కారులో వెళ్ళాలి, మళ్ళీ ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోద్దో, ముందే వచ్చేటప్పుడు కింద పడ్డాను అని చెప్పేసి కాస్త ఒక పది నిమిషాలు ముందు వెళ్ళాము అంటే మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా.
మా
అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లాట్ఫామ్ ఎత్తుక్కోవడము, ఈ లగేజ్ అంతా తీసుకెళ్ళడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉంటుంది. అది కాక నూట పది నూట ఇరవై కిలోమీటర్లు మళ్ళీ ట్రావెల్ చేయాలి.
ఆడపిల్ల
ఆడపిల్ల పుట్టింటి నుంచి మళ్ళీ మెట్టింటికి వెళ్ళేటప్పుడు అమ్మగారు ఇలా సారైతే ఇస్తారు కదా, ఈసారి మా వదిన నాకైతే సారైతే పెడుతుంది.
సో ఈసారి ఈ సారీలో ఏమేమి ఉన్నాయి అంటే ఫ్రూట్స్, జాకెట్ ముక్క, మనీ, అలాగే గాజులు, పసుపు, కుంకుమ ఇంకా నాకైతే ఇస్తున్నారనమాట. బొట్టు పెట్టేసి ఇంకా పాదాలకి పసుపు అయితే రాసేసింది మా వదిన. ఇంకా ఫ్రూట్స్ అలాగే జాకెట్ ముక్క ఇంకా మనీ అయితే పెట్టిందనమాట. శారీ తీసుకురాలేదు అని చెప్పేసి.
నేనేమో డబ్బులొద్దు ఏమో
వద్దు, జాకెట్ ముక్క, ఫ్రూట్స్, ఆ గాజులు అయితే ఇవ్వు చాలు అని చెప్పేసి అంటూ ఉన్నాననమాట. అది ఎలాగా ఎప్పుడో ఆడపిల్ల వచ్చావు, కనీసం ఇది కూడా పెట్టకపోతే బాగుంటుందా అని చెప్పేసి మా వదిన ఒక ఫైవ్ హండ్రెడ్ మనీ అలాగే జాకెట్ ముక్క ఇంకా ఫ్రూట్స్ గాజులు అవన్నీ పెట్టిందనమాట. అందుకే అంటూ ఉంటారు పెద్దోళ్ళు, పు పున్నీళ్ళు తాగినా పుట్టిల్లు కావాలి అని చెప్పేసి.
ఆడపిల్లకి పసుపు
పసుపు కుంకుమ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎవరు పడితే వాళ్ళు ఇవ్వరు కదా, పుట్టింటి వాళ్ళు ఇవ్వడం చాలా గొప్పతనము. అమ్మా నాన్న ఉన్నా లేకపోయినా మేమున్నాము అని అన్నదమ్ముళ్ళు ఇలాంటి పుట్టింటి సారలు అయితే పెడుతూ ఉంటారు. సో ఇదైతే నాకు కూడా మా వదినిచ్చింది ఈసారి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్ శారీ కట్టుకొని, ఈవిడ ఆలా వల్ల పెద్ద కోడనమాట ఇప్పుడు జనరేషన్కి మా వదిన. ఇంక నేను ఊరెళ్తున్నాను అని చెప్పేసి నన్ను పంపించడానికైతే వచ్చింది.
ఇంకా ఈసారి
నేను మా పెద్దన్న వాళ్ళ దగ్గరికి అలాగే మా పిన్ని వాళ్ళ దగ్గరికి ఎక్కడికి వెళ్ళలేదు. అసలు నేను వచ్చింది కూడా వాళ్ళకి తెలియదు అనమాట. లాస్ట్లో ఫోన్ చేసి వచ్చావంటే అప్పుడే వెళ్ళిపోతున్నావా అని చెప్పేసి కాల్ అయితే చేశారు. నేను బ్యాంకు పని మీద వచ్చాను, వెళ్ళిపోతున్నానులే అని చెప్పేసి వాళ్ళకైతే చెప్పేసి ఇంక నేను కూడా ఒంగోలు అయితే బయలుదేరిపోతున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా మా అమ్మ ఫేస్ ఎలా పెట్టుకుని ఉందో, చాలా బాధ ఉంటుంది మా అమ్మకి, కానీ ఎక్స్ప్రెస్ చేయదు. ఈసారి ఎందుకో తెలీదు ఒక ధీమాతో వెళ్తున్నాను, మా నాన్న లేకపోయినా కానీ. ఎందుకంటే మా బాబాయి అలాగే మా పిన్ని వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా.
ఇంకా
మా వదిన పెట్టిన శారీలో గాజులు ఉన్నాయి, కరెక్ట్గా నా డ్రెస్సుకు సెట్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట. ఇంకా మా అమ్ముండి ఆ గాజులు వేసుకో అమ్మా అంటే ఆ గాజులు కూడా వేసేసుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా నా చిన్నల్లుడు, ఈడే ముద్దుల అల్లుడు అనమాట.
ఇక్కడ చూ
అసలు భలే మాట్లాడతాడు, వీడి మాటలకి నేనైతే ఫిదా అయిపోతానమాట. అంత ముద్దు ముద్దుగా ఉంటాయి. మా పిల్లలకి మా అల్లుల్ని వదిలేసి అక్కడికి రావాలి అంటే అస్సలు మనసు లేదు. మధ్యలో వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే బాగా వర్షం పడింది నేను బయలుదేరేటప్పుడు, అందుకే ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఒంగోలు అయితే కరెక్ట్ టయానికి వచ్చేసామన్నమాట. ఏడు ముక్కాలకి ఇంటి దగ్గర బయలుదేరితే మధ్యలో యాక్సిడెంట్ అయితే జరిగింది. అసలు టెన్షన్ టెన్షన్గా మేము ఒంగోలు అయితే రీచ్ అయ్యాము. ఇంకా మధ్యలో ఏం సామాన్లు తీసుకోలేదు, ఇడ్లీ రవ్వ అవి కావాలి అంటే ఇంకా ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోద్దు అని చెప్పేసి అవి ఏమీ తీసుకోలేదనమాట. కరెక్ట్గా లెవెన్ కల్లా మేము ఒంగోలు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసి ట్రైన్ అయితే ఎక్కేసాము. అంతకుముందే అన్న అయితే వచ్చాడు, అదే మాతో పాటు వచ్చారు కదా అన్న కూడా వచ్చేసాడు అనమాట. నన్ను ఎక్కడానికి మా బాబాయి అలాగే రాము అయితే కార్లో వచ్చారు. వాళ్ళిద్దరు మార్నింగ్ వెళ్ళిపోతారంట. డిన్నర్ చేసేసి కాసేపు పడుకొని వెళ్ళండి అని చెప్పేసి వచ్చేసాను. నేను కూడా ఇంటి దగ్గరే లంచ్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చాము. వచ్చేటప్పుడు బందర్ మిఠాయి అయితే తీసి ఈరోజు వీడియో చాలా బాధగా అయితే కోల్కతా వెళ్తున్నాను, తప్పదు కదా ఇంకా అమ్మను వదిలేసి.
ఇదన్నమాట.
అమ్మకైతే ధైర్యం చెప్పి ఇంకా బయలుదేరిపోయాను. మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.